ఏపీలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎంతో మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. సంక్రాంతికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తారనే సమాచారంతో ఇప్పటికే లక్షల సంఖ్యలో అప్లికేషన్లు పెట్టిన వారు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తుదారులు నిరీక్షిస్తున్నారు. కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక నిర్ణయం తీసుకోలేదు. రేషన్ కార్డుల డిజైన్లు మార్పు కోసం అధికారులు ప్రతిపాదనలు సమర్పించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం ఏర్పాటు అయ్యి ఆరు నెలలు పూర్తి కానుండడంతో కొత్త కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభమవుతుందని భావించారు. వచ్చే నెల సంక్రాంతికి కొత్త కార్డులు పంపిణీ చేస్తారని ప్రచారం కూడా సాగింది. మంత్రి నాదెండ్ల మనోహర్ ఆయన కూడా పలు సందర్భాల్లో పాత కార్డులను తొలగిస్తామని చెబుతూనే వాటి స్థానంలో కొత్త కార్డులను అందిస్తామని చెప్పుకొచ్చారు. కొత్తగా ఇచ్చే డిజైన్లపై కూడా కసరత్తు కొనసాగుతుందని వెల్లడించారు. అదే సమయంలో త్వరలోనే కొత్త కార్డులను మంజూరు చేస్తామని చెప్పుకొచ్చారు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి మాత్రం ఎటువంటి అధికారిక నిర్ణయం గాని ఇంకా దీనికి సంబంధించిన పనులు జరగడం గానీ జరగలేదు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు పాయింట్ నాలుగు సున్నా లక్షల దరఖాస్తులు ఇప్పటికే కొత్త కార్డులతో పాటుగా స్ప్లిట్ ఇంకా మార్పులు చేర్పుల కోసం కూడా వెయిట్ చేస్తున్నారు. చివరి ఏడాదిలో కొత్త కార్డులు మంజూరు కాలేదు. ఇక కొత్త ప్రభుత్వం సంక్రాంతికి కొత్త కార్డులు ఇస్తుందనే ప్రచారంతో లబ్ధిదారులు దరఖాస్తులు చేసుకునేందుకు గ్రామ, వార్డు సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారు. కానీ దీనికి సంబంధించి ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఉత్తర్వులు వెలువడలేదని అక్కడి సిబ్బంది చెబుతుండడంతో వారు వెనక్కు తిరుగుతున్నారు. మంత్రివర్గ భేటీలో ఇప్పటి వరకు కొత్తగా దరఖాస్తులు చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఇవ్వలేదు. ఇటు కొత్త కార్డుల డిజైన్ పైన ఇప్పటికే అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా పంపించారు. వీటిని ప్రభుత్వం ఆమోదించాల్సి ఉంటుంది. అయితే కొత్త కార్డుల పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉందని పౌర సరఫరాల శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలకు ration card ప్రాతిపదికగా మారడంతో ఇప్పుడు పథకాల లబ్ధిదారులు ration card పొందేందుకు వెయిట్ చేస్తున్నారు. కాగా ఈ విషయంపై కూటమి ప్రభుత్వం స్పందించి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని, ఈ క్రమంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కొత్త ration card మంజూరు చేయాలని ఏపీ ప్రభుత్వం భావిస్తోంది. కొత్త పథకాలకు లేదా గుర్తింపు కోసమో రేషన్ కార్డుల జారీలో వివక్ష చూపించమని కూటమి ప్రభుత్వం స్పష్టం చేస్తోంది. అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం చేయడమే లక్ష్యంగా పేదలందరినీ ఆదుకుని వారికి అండగా నిలిచేందుకే కూటమి ప్రభుత్వం ఉందని, అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ration card జారీ చేస్తామని ఏపీ ప్రభుత్వం స్పష్టం చేస్తోంది.